రైతులు ఆరుగలం శ్రమించి పండించిన ధాన్యాన్ని గిట్టుబాటు ధర కల్పించేందుకు అధికారులు కృషి చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
పిఠాపురం జాతీయ రహదారులపై ధాన్యం ఆరబెట్టుకుంటున్న రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం వ్యవసాయ శాఖ ఏడీఏ స్వాతి మాట్లాడుతూ పిఠాపురం, గొల్లప్రోలు, యు కొత్తపల్లి రైతులు సుమారు నలభై వేల ఎకరాల్లో వరి పంట చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం గ్రేడ్ ఏ రకం ఒక వెయ్యి ఏడు వందల నలభై రూపాయలు, సాధారణ రకం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. కొన్న ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాకు జమ అవుతుందన్నారు. రైతులు ఏ విధమైన ఆందోళన చెందనవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఏఓ అచ్యుతరావు, ఇతర వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఆ, నమస్కారం అండి. నా పేరు స్వాతి. నేను A D agriculture Pithapuram sub division అండి. ఈ పిఠాపురంలో ముఖ్యంగా మనకి పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లి మూడు మండలాలు కవర్ అవుతాయండి. మూడు మండలాలకి సంబంధించి మనకి దగ్గర దగ్గర నలభై వేల ఎకరాల్లో ఈ వరి పంట ఈ దాళ్వాలో గ్రో చేయడం జరిగింది. ఈ అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు హార్వెస్టింగ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇక్కడ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వరకు కూడా సాధన వెరైటీ, అంటే ఫైన్ వెరైటీ, సాధన వెరైటీ కాదు, ఇంకా ఓం సాయి, అంకుర్ సోనా, అంకుర్ పూజ, హెచ్ఎంటీ వెరైటీస్ అని ఇవన్నీ కూడా వేయటం జరిగింది. అందరికీ కూడా యాక్చువల్ మన గవర్నమెంట్ వారు మనకి ఒక మొత్తం సబ్ డివిజన్ మొత్తం మీద మూడు మండలాల్లో కలిపేసి నలభై నాలుగు పీపీసీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అన్ని చోట్ల ఓపెన్ అయినాయి. అన్ని చోట్ల మన ఆర్ఎస్కే, మీ దగ్గరలో ఉన్న ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాల్లో ఓపెన్ అయినాయి. అన్ని చోట్ల స్టాఫ్ అయితే రెడీగా ఉన్నారు. ప్రతి సెలవు దినము అని కూడా కాదండి, అన్ని చోట్ల అన్ని రోజుల్లోనూ కూడా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ వర్క్ చేస్తుంది. అలాగే మన గవర్నమెంట్ వారి రేటు ప్రకారము మనకి డెబ్బై ఐదు కేజీల బస్తా అయితే కనుక కామన్ వెరైటీకి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు, అలాగే ఫైన్ వెరైటీకి అయితే పదిహేడు వందల నలభై రూపాయలు, క్వింటాల్ వచ్చేసరికి ఇరవై మూడు వందల రూపాయలు క్వింటాల్ ధాన్యం వచ్చేసరికి కామన్ వెరైటీకి, నార్మల్ వెరైటీకి అయితే ఇరవై వందల ఇరవై మూడు వందల నలభై రూపాయలు ఇవ్వటం జరుగుతుందండి. సో అందరూ కూడా ఈ గవర్నమెంట్ వారికి మనకి మాయిశ్చర్ మాత్రం ఈ ఎఫ్ఏక్యూ నార్మ్స్ ప్రకారము తప్ప తాలు అనేది కొంచెం తక్కువ ఉండాలి. అలాగే మనకి మాయిశ్చర్ తేమ శాతం అనేది పదిహేడు శాతం తేమ శాతం వచ్చే వరకు చూసుకొని మనకి మన పీపీసీ సెంటర్ ద్వారా కనుక మనకి గవర్నమెంట్ వారికి ఇస్తే కనుక అందరికీ కూడా మంచి దానికి తగ్గట్టు ప్రతిఫలం కూడా వస్తుందండి. పదిహేడు వందల పాతిక రూపాయలు. ఈ ఈ సంవత్సరం వచ్చేసరికి మనకి ధాన్యం బాగా పండటం కూడా జరిగింది. దగ్గర దగ్గర ప్రతి రైతును, ఏ రైతునన్నా అడగండి, ప్రతి రైతుకి కూడా యాభై బస్తాల పైనే అయిందని చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో ఈ యాభై బస్తాలు అయ్యింది. సో దానికి తగ్గట్టే అంటే రెండు మూడు రోజుల క్రిందటి వరకు కొంచెం అడపాదడపా జల్లులు పట్టడం జరిగింది. దానికి వరికి పెద్దగా నష్టం ఏం లేదండి. కాకపోతే ఈ ఆరబెట్టుకునేటప్పుడు అందరూ కూడా కొంచెం జాగ్రత్త పడి ఈ నాలుగు రోజులు కూడా సరిపడా తేమ శాతం వచ్చే వరకు కొంచెం ఆరబెట్టుకుని ధాన్యం కనుక ఈ గవర్నమెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ద్వారా ఇచ్చినట్టయితే కనుక అందరికీ కూడా లాభం చేకూరుతుంది. అందరూ కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడం, అకాల వర్షాలు ఏమైనా సంభవిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ఏమైనా చెప్పడం జరిగిందా మేడం?
Thank you. అకాల వర్షాలు అకాల వర్షాలు అయితే ఇప్పటికైతే ఫోర్కాస్ట్ ఏమీ లేదండి. ఒకవేళ అంటే దగ్గర దగ్గర హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చేసినాయి. వచ్చిన దా కోసిన ధాన్యాన్ని అయితే అందరూ కూడా ఈ టార్పలిన్తో వాటితో కప్పించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. మిగిలింది మిగిలిన పంటలకైతే కొన్ని పంటలకైతే నష్టం, అప్పుడు అరటి మొక్కలు పడిపోయినాయి అని ఆ మొక్కలు అన్నీ పడిపోయినాయి. అది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తున్నారు. వరికైతే అంత ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. ప్రస్తుతం వచ్చిన వర్షాల మూలాన కానీ ఇంకా రెండు మూడు రోజుల్లో ఉన్న ఫోర్కాస్ట్ మూలాన కానీ మనకైతే ప్రస్తుతానికి ఏమీ ప్రమాదం నష్టం అయితే ఏమీ సంభవించలేదండి.